తిక్క కుదిరిందా జగన్మోహన్ రెడ్డి? సచివాలయ సిబ్బంది వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు వినబడలేదా అంటూ శ్రీకాకుళం జిల్లా అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తున్నారు. పనికి తగ్గ జీతాలు ఇవ్వకుండా వెట్టి చాకరీ చేయిస్తున్న ప్రభుత్వ విధానాన్ని బయటకు చెప్పకుండా కడుపులో దాచుకుని అంగన్వాడీ పేరును దశ దిశలా వ్యాపింపజేసి జీతాలను పెంచమంటూ అభ్యర్థిస్తే ప్రభుత్వం మాకు ఇచ్చిన బహుమతి ఇదా అంటూ అంగన్వాడీ వర్కర్సు ఆయాలు కన్నీళ్లు పెడుతున్నారు. గ్రామ సచివాలయ సిబ్బంది తాళాలు వేసి ఉన్న అంగన్వాడీ భవనాలకు తాళాలు బద్దలుగొట్టి తెరిపించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం ఏమిటా అంటూ ప్రభుత్వాన్ని దీనంగా ప్రశ్నిస్తున్నారు. తీరా సచివాలయ సిబ్బంది అంగన్వాడీ కేంద్రాలను తెరిచి ఏం చేస్తున్నారో చూసారా కదా సీఎం జగన్మోహన్ రెడ్డి. అంగన్వాడీ భవనంలోకి పిల్లలను రానివ్వకుండా ఈ సచివాలయ సిబ్బంది ఎంత జుగుప్సాకరంగా ప్రవర్తిస్తున్నారో చూశారు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించి అంగన్వాడీ వర్కర్స్ ఆయాల వెతలు తీర్చి యథావిధిగా అంగన్వాడీ కేంద్రాలు తెరిచేలా వరమిమ్మంటూ అంగన్వాడీ వర్కర్సు ఆయాలు కోరుతున్నారు. మీ ఆదేశాలకై వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నామన్నారు.
సురేష్ పిల్లలు వీడియో తీసి గ్రూప్లో పెడతాను.
గ్రూప్లో పెడతాను.
సురేష్ ఈరోజు పెళ్ళే కదా, వాళ్ళ పిల్లలు లేరు.
పంపడానికి
పిల్లలందరినీ ఎలా మోటివేట్ చేస్తారు పేరెంట్స్ అంటే పేరెంట్స్ని
పిల్లల్ని కాదు, పేరెంట్స్, ఎందుకంటే వాళ్ళు పాలు అయ్యి ఇవ్వరు కదా, అందుకని.
వాళ్ళ పిల్లలు అవుతున్నారని.
ధైర్యం చేసి పగలగొట్టినప్పుడు వీడియో కూడా పబ్లిక్ తీసుకోవాలి. Okay start. అవుతుంది, ఎక్కువద్దు. ఇక్కడ కాదు, లోపల, లోపల, లోపల. మీరు రాలేదు మరి. నేను తాళం వేసి వస్తాను.
సార్ చూడట్లేదా?
సరే, ఏదో పనిలో ఉన్నారు.
ఆ, ఆ.
ఆ,